ఇప్పుడు గద్దర్ గారి గురించి అందరికి తెలిసిన విషయమే. మరి గద్దర్కు నిజమైన నివాళులు కానీ గౌరవం కానీ ఇచ్చినటువంటి గవర్నమెంట్ గతంలో బీఆర్ఎస్ ఇచ్చిందా? ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ గద్దర్కు నిజమైన విలువ ఇస్తుంది అంటున్నారు?
100% కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఎందుకంటే గద్దరు గత కొన్ని సంవత్సరాల నుంచి నాకున్న అనుభవం అంటే ఒక 30 సంవత్సరాల నుంచి ఆయన ఎప్పుడైనా తెలంగాణ సాయుధ పోరాటం గురించి పోరాడిన వ్యక్తి. భూమి గురించి, భూమి అందరికీ రావాలి, అందరికి స్వేచ్ఛ ఉండాలి, అందరూ భూమిని అందరూ పంచుకోవాలి. ఆయన ఎప్పుడైనా సమాజం గురించి పోరాడిన వ్యక్తి. ఆయన వ్యక్తిగతంగా ఏం లబ్ధి పొందలేడు. ఎప్పుడైనా కానీ నలుగురికి బడుగు బలహీన వర్గాల గురించి పోరాడిన వ్యక్తి. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఆయనకు ఏదైనా గౌరవం దక్కలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన నుంచి ఆయన గద్దర్ చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని ఆయనకి ఇప్పుడు ఆయన పేరు మీద అవార్డులు ఇవ్వడం జరిగింది, తగిన గుర్తింపు ఇచ్చింది. అలా కూతురు కూడా కంటోన్మెంట్ సీట్ ఇచ్చింది. ఎందుకంటే అటువంటి వ్యక్తులు, అటువంటి కుటుంబాలు కూడా తెలంగాణ కావాలా, సేవలు కావాలని ఉద్దేశం ఇచ్చింది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఏమైనా ఇచ్చిందా? ఏమైనా గుర్తింపు ఇచ్చిందా? వాళ్ళ కుటుంబం గురించి కళాకారులకు, ఏమైనా కష్టపడ్డ వాళ్ళకు, కళాకారులు తెలంగాణ గురించి పోరాడే వ్యక్తి అందరం తొక్కి పడేసిండు. ఏమైనా ఎవరికి ఇచ్చారు? ఏ వ్యక్తిని ఇచ్చి అందరం తొక్కి పడేసారు. ఆయన తెలంగాణ గురించి పోరాడిన వ్యక్తి అవసరానికి వాడుకున్నాడు, సెంటిమెంట్తో గవర్నమెంట్ వచ్చింది, అలా గుర్తింపు లేదు.